అందరికీ నమస్కారం. 18వ లోక్సభ ఎన్నికలు అయినాయి. మొత్తం 543 లోక్సభ స్థానాలకి 543 లోక్సభ స్థానాలు ఎన్నికలు జరిగినాయి. మ్యాజిక్ ఫిగర్ దేశవ్యాప్తంగా మ్యాజిక్ ఫిగర్ కోసం అటు బీజేపీ ఫ్రంట్ అయినటువంటి ఎన్డీఏ కూటమి, అటు కాంగ్రెస్ ఫ్రంట్ అయినటువంటి ఇండియా కూటమి రాజ్యాధికారం కోసం పెద్ద ఎత్తున ఫైట్ చేశాయి. నువ్వా నేను అన్నట్టుగా ఈ కూటమి మధ్య యుద్ధం జరిగింది. అతిపెద్ద ప్యానల్గా ఇక్కడ బీజేపీ, కేంద్ర ప్రభుత్వంలో అతిపెద్ద ప్యానల్గా బీజేపీ రావడం జరిగింది. అందరి అంచనాలకి తగ్గట్టుగానే బీజేపీ గెలుస్తనుకున్నారు, కానీ అంత తక్కువ మెజారిటీ అని మాత్రం ఎవరు అనుకోలేదు. సో అంటే 29 రాష్ట్రాలంటే సుమారుగా 18 రాష్ట్రాల పైగా భారతదేశంలో బీజేపీ అధికారంలో ఉంది. ఈ క్రమంలోనే బీజేపీ మీద సహజంగానే అంచనాలు ఉంటాయి. అయితే ప్రధానమైనటువంటి ఏ రామ మందిరం కోసమైతే ఆ రామ మందిరం అక్షింతలు దేశవ్యాప్తంగా గ్రామ గ్రామాన 10 లక్షలకు పైగా గ్రామాల్లో అక్షింతలు పంచినటువంటి క్రమంలో ఆ అయోధ్య పరిధిలో ఉన్నటువంటి ఫైజాబాద్ అనేటువంటి లోక్సభ స్థానంలో బీజేపీ ఓడిపోయింది. అక్కడే కాదు, ఇంకా ప్రముఖమైనటువంటి రామాలయాలు ఉన్నటువంటి చోట భద్రాచలం దగ్గర కూడా, భద్రాచలం రామాలయం చాలా ఫేమస్. అయోధ్య తర్వాత భారతదేశంలో భద్రాచలం చాలా ఫేమస్. అరణ్యవాసంలో శ్రీరాముడు ఆ భద్రాచలం రామాలయానికి దగ్గరలో ఉన్న పర్ణశాలలో ఉన్నారు. దానికి అక్కడ ప్రసిద్ధి. భద్రాద్రి కొండ మీద భద్రుడు ఇది చేస్తే, భద్రుడు తపస్సు చేస్తే రాముడు అక్కడ ప్రత్యక్షమయ్యాడు అనేది పురాణాలు చెప్తా ఉన్నాయి. సో ఏది ఏమైనప్పటికీ ప్రధానంగా భారతదేశంలో రాముడు పుణ్యక్షేత్రాలు టాప్ 10 లేకపోతే టాప్ 6 రామాలయాలు ఉన్నటువంటి చోట్ల బీజేపీ ఓడిపోయింది. కారణాలు స్థానిక కారణాలే కావచ్చు, కానీ ప్రతిపక్షాలు మాత్రం అది రాముడే వాళ్ళని ఓడించింది అనేది రాజకీయాల్లో ఎట్లయినా విమర్శించడానికి ఆస్కారం ఉంటాయి కాబట్టి రాముడే వాళ్ళని ఓడించింది అనేది చెప్తా ఉన్నారు. సో 543 లోక్సభ స్థానాలకు సంబంధించి మనం తీసుకున్నప్పుడు ఈ 543 లోక్సభ స్థానాల్లో మ్యాజిక్ ఫిగర్ 272. దీనికి సంబంధించి ఆ రేషియోస్ ప్రకారం ఈ యొక్క మంత్రులని తీసుకోవడం జరుగుతూ ఉంది. సో అందులో డైరెక్ట్ మంత్రులు, సహాయ మంత్రులు అందరూ ఉంటారు. సో పాత మంత్రులకే 12 మందికి, పాత వాళ్ళకే 12 మందికి సుమారుగా 72 నుంచి 75 మంది దాకా ప్రధానమంత్రితో కలుపుకొని ఈ క్యాబినెట్ ఏర్పాటు చేసుకునేటువంటి అవకాశం అయితే ఉన్నది. అందులో భాగంగా వివిధ రాష్ట్రాలకు ప్రాధాన్యత ఇచ్చుకుంటూ వచ్చారు. ముందుగా అత్యధిక ప్రాధాన్యత ఉత్తరప్రదేశ్ అత్యధిక ప్రాధాన్యత లభించింది. ప్రధానమంత్రి సహా 10 మంది ఉత్తరప్రదేశ్ నుంచి ఎంపీలు మంత్రులయ్యారు, కేంద్ర మంత్రులయ్యారని తెలియజేస్తున్నాను. దాని తర్వాత మంత్రివర్గంలో బీహార్ నుంచి 8 మంది మంత్రులయ్యారు. దాని తర్వాత మహారాష్ట్ర, కర్ణాటక, గుజరాత్ నుంచి 5 ఎంపీలు చొప్పున 5గురు చొప్పున మంత్రులయ్యారు కేంద్రంలో. దాని తర్వాత మధ్యప్రదేశ్, రాజస్థాన్ నుంచి 4 చొప్పున మంత్రివర్గంలో, కేంద్ర మంత్రివర్గంలో ప్రాతినిధ్యం లభించింది. దాని తర్వాత ఒడిశా, ఆంధ్రప్రదేశ్ నుంచి ముగ్గురికి కేంద్ర మంత్రులు అయ్యే అవకాశం దక్కింది. దాని తర్వాత పశ్చిమ బెంగాలు, హర్యానా, తెలంగాణ, అస్సాం, జార్ఖండ్ నుంచి ఇద్దరికి మంత్రులు అయ్యే అవకాశం కలిగింది. దాని తర్వాత పంజాబు, ఉత్తరాఖండ్, ఢిల్లీ, తమిళనాడు, కేరళ, అరుణాచల్ ప్రదేశ్, గోవా, జమ్మూ అండ్ కాశ్మీర్, హిమాచల్ ప్రదేశ్ ఈ రాష్ట్రాల నుంచి సుమారుగా ఒక్కొక్కళ్ళకి మంత్రి అయ్యే, కేంద్రంలో మంత్రి అయ్యే అవకాశం, ప్రాతినిధ్యం బీజేపీ ప్రభుత్వం కలగజేసింది. దాంతో పాటు 7 మహిళలకు కూడా ఈ ఇప్పుడు 72 నుంచి 75 దాకా ఏర్పాటు చేసుకునే అవకాశం ఉంది. ఇందులో 7 మహిళలకు కూడా అవకాశం కల్పించారు. మోడీ క్యాబినెట్లో 10 మంది మహిళలు ఉండగా ఈసారి మాత్రం 7గురికే, గతంలో 10 మంది ఉంటే ఈసారి 7గురికి అవకాశం లభించింది. కేంద్ర మంత్రులుగా నిర్మలా సీతారామన్, అన్నపూర్ణాదేవి, అంటే నిర్మలా సీతారామన్ ఆర్థిక మంత్రిగా ఉన్నారు, అన్నపూర్ణాదేవికి మంత్రి పదవి ఇచ్చారు. సహాయ మంత్రులుగా శోభా కర్హాందాగ్లే, రక్షణ ఖడ్సే, సావిత్రి ఠాకూర్, నిముంటెన్ బాంకానియా, అనుప్రియ పటేల్ ప్రమాణ స్వీకారం చేశారు. మాజీ మంత్రి స్మృతి ఇరానీ, కేంద్ర మాజీ సహాయ మంత్రులు డాక్టర్ భారతీ పవార్, సాధ్వి నిరంజన్ జ్యోతి, దర్శన్ ఆర్గోన్, మీనాక్షి లెఖి, ప్రతిమా బామిక్ ఈసారి ఈ అవకాశం దక్కలేదు. స్మృతి ఇరానీ ఎన్నికల్లో ఓడిపోయింది అనేది ఇక్కడ నేను తెలియజేస్తూ ఉన్నాను. మన ఎన్నికల్లో ఓడిపోయింది కాబట్టి గెలిచి ఉంటే అవకాశం ఉండేదేమో, ఓడిపోయింది అనేది తెలియజేస్తూ ఉన్నాను. ఇంకా నరేంద్ర మోడీ క్యాబినెట్లో 30 మంది క్యాబినెట్ మంత్రుల్లో 5గురిని మిత్రపక్షాలు ఎన్డీఏ కూటమి నుంచి తీసుకోవడం జరిగింది. JDS, HAM secular, JDU, TDP, LJP, Ramvilas Paswan LJP, ఈ పార్టీల నుంచి ఒక్కొక్కరిని మంత్రులుగా వాళ్ళ మెయిన్ క్యాబినెట్లోకి తీసుకోవడం జరిగింది. స్పీకర్ పదవి కూడా బీజేపీ తన దగ్గర ఉంచుకోవడం జరిగింది. దీంతో పాటు ప్రధానమైనటువంటి రంగాలు ఏదైతే ఉన్నాయో, విదేశాంగ వ్యవహారాలు కానివ్వండి, ఆర్థిక శాఖ కానివ్వండి, హోంశాఖ కానివ్వండి, ఇట్లా శాంతి భద్రతలకు సంబంధించిన ప్రధానమైనటువంటి 4-5 శాఖలు కేంద్రం బీజేపీ పార్టీ తన చేతుల్లో ఉంచుకుంది. ఎందుకంటే చాలా కీలకమైన నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి ప్రతిసారి మిత్రపక్షాలని, మళ్ళీ మిత్రపక్షాల మంత్రుల్ని, మిత్రపక్షాల మంత్రులతో పాటు ఆ పార్టీ బాధ్యులు ఎవరైతే ఉన్నారో జాతీయ స్థాయిలో లేకపోతే ఆ రాష్ట్ర జాతీయ అధ్యక్షుల్ని ప్రతిసారి కలవటం కష్టంగా ఉంటుంది కాబట్టి అట్లా ఆ విధంగా బీజేపీకి సంబంధించి కీలకమైన పదవులు తన దగ్గర పెట్టుకుందనేది చెప్పవచ్చు. సో దాంతో పాటుగా స్వతంత్ర హోదాతో సహాయ మంత్రులుగా శివసేన నుంచి ఒకరికి, ఆర్ఎల్డీ నుంచి ఒకరికి, సహాయ మంత్రులుగా RPI, Apna Dal S, TDP, JDU, VIP నుంచి ఒక్కొక్కరు చొప్పున అవకాశం ఇచ్చారు. సో ఆ విధంగా నరేంద్ర మోడీ ప్రధానమంత్రి ప్రమాణ స్వీకారం చేశారనేది తెలియజేస్తా ఉన్నాను. ఈ 72 ఇప్పటికి జరిగినటువంటి 72 కేబినెట్ మంత్రులు, ఇందులో 7 మాజీ ముఖ్యమంత్రుల్ని ఈ మంత్రివర్గంలో తీసుకోవడం జరిగింది. అంటే చాలా బీజేపీ దేశంలో చాలా స్ట్రాంగెస్ట్ పార్టీగా తయారైందని చెప్పుకోక తప్పదు. 7 మాజీ ముఖ్యమంత్రులకు స్థానం దక్కింది. వీరిలో బీజేపీకి చెందిన ఐదుగురు, మిత్రపక్షాలకు చెందిన ఇద్దరున్నారు. కమలం పార్టీకి చెందిన మధ్యప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్, హర్యానా మాజీ ముఖ్యమంత్రి మనోహర్ లాల్ ఖట్టర్, యూపీ మాజీ ముఖ్యమంత్రి రాజ్నాథ్ సింగ్, అస్సాం మాజీ ముఖ్యమంత్రి సర్బానంద సోనోవాల్ కేంద్ర క్యాబినెట్లో స్థానం దక్కింది. అలాగే ఎన్డీఏ పక్ష పార్టీల నుంచి బీహార్ మాజీ సీఎం జితన్ రామ్ మాంజీ, కర్ణాటక మాజీ ముఖ్యమంత్రి హెచ్డి కుమారస్వామి, మొత్తం 7 మంది ముఖ్యమంత్రులు ఈ కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి కేంద్ర మంత్రులుగా బీజేపీ పార్టీ చేసింది. కాంగ్రెస్లో కూడా ఈ కల్చర్ అయితే ఉంది. ఇంకా 33 మంది కొత్త వాళ్ళకి ఇచ్చినట్టుగా మనకి ఇందులో అర్థమవుతా ఉంది. 30 మంది మంత్రుల్లో 7 కొత్త వాళ్ళు ఉన్నారు. ఈసారి క్యాబినెట్లో 33 మంది కొత్త వారికి చోటు దక్కింది. 30 మంది మంత్రుల్లో 7 కొత్త వాళ్ళుగా కేంద్ర క్యాబినెట్లోకి 81 మందిని తీసుకోవడానికి అవకాశం ఉన్నట్టుగా తెలియజేస్తూ ఉన్నారు. అంటే ఉన్నటువంటి 543 పార్లమెంట్ సభ్యుల ప్రకారం రేషియో ఉంటుంది, ఇంత పర్సెంటేజ్ అని, 100 మంది ఎంపీలకి ఎంతమంది అనేది. సో మొత్తం 81 మందిని తీసుకోవడానికి ఆస్కారం ఉంది. ఇప్పటికి 72 మంది ప్రమాణ స్వీకారం చేశారు. సో మిగతా వాళ్ళని తర్వాత తీసుకునే ఆస్కారం ఉందని తెలియజేస్తాను. దాంతో పాటుగా ఒక్క ముస్లిం లేని కేంద్ర క్యాబినెట్ ఇదే అని చెప్పొచ్చు. భారతదేశం స్వాతంత్రం వచ్చిన తర్వాత జరిగినటువంటి ప్రతి ఎన్నికల్లో ఏర్పడినటువంటి ప్రతి ప్రభుత్వంలో సో దీనికి ప్రత్యేకత ఉంది. మరి మిగిలినటువంటి ఇప్పుడు 72 అంటే ఇంకా 9 మంది మంత్రులు పెట్టుకునే అవకాశం ఉన్నది కాబట్టి అందులో ఏమైనా పెడతారని చూడాలి. ఇప్పటికైతే ఒక్క ముస్లిం మంత్రి కూడా లేరు. మోడీ నేతృత్వంలో కేంద్రంలో కొత్తగా ఏర్పడిన మంత్రివర్గంలో ఓబీసీలు 27 మంది ఉన్నారు. జనరల్ కేటగిరీ నుంచి 25 మంది ఉన్నారు. ఎస్సీలు 10 మంది మంత్రులుగా ప్రమాణం చేశారు. ఎస్టీలు గిరిజనులు 5, క్రిస్టియన్, సిక్కు, బౌద్ధ, జైన మతాలకు చెందిన 5 క్యాబినెట్లు చోటు దక్కింది. కాగా మంత్రివర్గంలో ఒక్క ముస్లిం కూడా లేకపోవటం గమనించాల్సిన విషయం అనేది తెలియజేస్తా ఉన్నాను సోదరులారా, సోదరీమణులారా. సో ఇక్కడ ఇంకా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే కేంద్ర మంత్రుల జాబితాకు సంబంధించి మొత్తం 81 మందికి అవకాశం ఉంటే 72 మంది ప్రమాణ స్వీకారం చేశారు. వాళ్ళని కేంద్ర క్యాబినెట్ మంత్రులు మొత్తం 31 మందిని కేంద్ర క్యాబినెట్ మంత్రులు, 5 మందిని సహాయ మంత్రులుగా తీసుకున్నారు. 5 మందిని సహాయ మంత్రులుగా అంటే వీళ్ళు ఇండిపెండెన్స్, అటానమస్ ఉంటుంది. మిగిలిన 36 చిల్లర, 36 ప్లస్ చిల్లర ఏదైతే ఉన్నారో వాళ్ళు సహాయ మంత్రులుగా ఉన్నారనేది తెలియజేస్తా ఉన్నాను. క్యాబినెట్లో ఇప్పటికే చెప్పాను, క్యాబినెట్లో మొత్తం 81 మందిని తీసుకునే అవకాశం ఉన్నది. 81 మందిని తీసుకునే అవకాశం ఉంటే ఇందులో 72 మంది ప్రమాణ స్వీకారం చేశారు. క్యాబినెట్ మంత్రులుగా 31 మంది, స్వతంత్ర ఇండిపెండెంట్ ఆటానమస్ కలిగినటువంటి సహాయ మంత్రులు 5 మంది, మిగిలిన 36 మంది సహాయ మంత్రులుగా ఉన్నారు. సో ఇందులో నరేంద్ర మోడీ ప్రధానమంత్రిగా, నరేంద్ర దామోదర్ దాస్ మోడీ ప్రధానమంత్రిగా బీజేపీ అభ్యర్థి ఉత్తరప్రదేశ్ రాష్ట్రం నుంచి వారణాసి అంటే కాశీని నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. అదేవిధంగా బీజేపీ జాతీయ మాజీ అధ్యక్షుడు రెండో క్యాబినెట్ మంత్రిగా రాజ్‌నాథ్ సింగ్ బీజేపీ పార్టీ నుంచి తీసుకున్నారు. ఇతను ఉత్తరప్రదేశ్ నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నాడు. ఇక అమిత్ షా గుజరాత్ బీజేపీ హోంశాఖ మంత్రి, అంటే దేశ హోంశాఖ మంత్రి అమిత్ షా మూడో మంత్రి. సో గుజరాత్ నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నాడు. దాని తర్వాత నితిన్ గడ్కరీ మాజీ బీజేపీ జాతీయ అధ్యక్షుడు, అంటే ప్రస్తుతం కూడా అంటే మొన్నటిదాకా ఆయన జాతీయ అధ్యక్షుడు, నాలుగవ క్యాబినెట్ మంత్రి బీజేపీ నుంచి మహారాష్ట్ర నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నాడు. దాని తర్వాత ఐదో క్యాబినెట్ మంత్రి జగత్ ప్రకాష్ నడ్డా బీజేపీ నుంచి హిమాచల్ ప్రదేశ్ నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. ఇక ఆరోది శివరాజ్ సింగ్ చౌహాన్ బీజేపీ నుంచి మధ్యప్రదేశ్ నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. ఏడో నిర్మలా సీతారామన్ బీజేపీ కర్ణాటక నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. నిర్మలా సీతారామన్ యొక్క జనరల్గా తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన ఆడబిడ్డ, కానీ టెక్నికల్గా రాజ్యసభ నుంచి ఏదో నామినేట్ అయినట్టున్నారు. ఆ ప్రాతినిధ్యం కర్ణాటక నుంచి అయ్యారు కాబట్టి అక్కడి నుంచి తీసుకున్నట్టుగా మనకి చూపిస్తూ ఉన్నారు. సో జాతీయ పార్టీలు కాబట్టి అవకాశం వాళ్ళకు ఉంటుంది. ఇక ఆరవది డాక్టర్ ఎస్జే శంకర్ బీజేపీ నుంచి గుజరాత్ నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. ఇక తొమ్మిదోది మనోహర్ లాల్ ఖట్టర్ బీజేపీ హర్యానా నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. 10వది HD Kumaraswamy JDS Janata Dal S party కర్ణాటకకు సంబంధించినటువంటి మాజీ ముఖ్యమంత్రి. ఇక అదేవిధంగా 11వది పీయూష్ గోయల్ బీజేపీ పార్టీ మహారాష్ట్ర నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. 12వది ధర్మేంద్ర ప్రధాన్ బీజేపీ పార్టీ ఒడిశా రాష్ట్రం నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. అదేవిధంగా 13వది జితన్ రామ్ మాంజీ HAM party Bihar నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. 14వది లల్లన్ అంటారు రాజీవ్ రంజన్ సింగ్ జనతాదళ్ యూ నుంచి బీహార్ రాష్ట్రం నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు క్యాబినెట్లో. సో ఇదంతా కూడా ఇప్పుడు చెప్పేదంతా కూడా 31 మంది కేంద్ర క్యాబినెట్ మంత్రులకు సంబంధించింది. ఇక 15వది శర్బానంద సోనోవాల్ బీజేపీ అస్సాం నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. 16వది కె రామ్మోహన్ నాయుడు తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్ నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నాడు. సో దానికి సంబంధించింది ఈ ఎర్రన్నాయుడు కుమారుడు కె రామ్మోహన్ నాయుడు, అచ్చెన్నాయుడు అన్న కొడుకు. దాని తర్వాత 17వది డాక్టర్ వీరేంద్ర కుమార్ బీజేపీ పార్టీ మధ్యప్రదేశ్ నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. 18వ క్యాబినెట్ మంత్రి ఇప్పుడున్నటువంటి 2024 క్యాబినెట్లో OL Oram BJP party Odisha రాష్ట్రం నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. 19వది ప్రహ్లాద్ జోషి బీజేపీ పార్టీ కర్ణాటక రాష్ట్రం నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. అదేవిధంగా 25 అశ్విని వైష్ణవ్ బీజేపీ పార్టీ ఒడిశా రాష్ట్రం నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. 21వ క్యాబినెట్ మంత్రి గిరిరాజ్ సింగ్ బీజేపీ పార్టీ బీహార్ నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. 22వది జ్యోతిరాదిత్య సింధియా బీజేపీ మధ్యప్రదేశ్ రాష్ట్రం నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. 23వ క్యాబినెట్ మంత్రి భూపేంద్ర యాదవ్ బీజేపీ రాజస్థాన్ రాష్ట్రం నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. 24 గజేంద్ర సింగ్ షెకావత్ బీజేపీ పార్టీ రాజస్థాన్ నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. 25వ క్యాబినెట్ మంత్రి అన్నపూర్ణాదేవి బీజేపీ జార్ఖండ్ రాష్ట్రం నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. 26వది కిరణ్ రిజిజు బీజేపీ అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రం నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. 27 మన్సుఖ్ మాండవీయ బీజేపీ గుజరాత్ రాష్ట్రం నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. 28వది హర్దీప్ సింగ్ పురి బీజేపీ ఉత్తరప్రదేశ్ రాష్ట్రం నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. 29 గంగాపురం కిషన్ రెడ్డి బీజేపీ తెలంగాణ రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు, ఇంతకుముందు హోంశాఖ సహాయ మంత్రి చేశారు, తనకి మళ్ళీ రెన్యువల్ చేసినట్టుగా మనకు కనిపిస్తూ ఉంది.
35 చిరాగ్ పాస్వాన్, ఎల్జేపీ రామ్విలాస్ పాస్వాన్ వారసుడు, ఉత్తరప్రదేశ్ నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నాడు. ఇక 31వ మొత్తం 81 ఉంటే 72 మంది ప్రమాణ స్వీకారం చేశారు. ఇందులో కేబినెట్ మంత్రులు 31 మందిగా ఉన్నారు. 31 మందిలో 31వ క్యాండిడేట్ సిఆర్ పాటిల్, బీజేపీ, గుజరాత్ రాష్ట్రం నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. సో మొత్తం 81 మందికి 72 మంది ప్రమాణ స్వీకారం చేస్తే 31 మంది క్యాబినెట్ మంత్రులుగా ఉన్నారు. సహాయ మంత్రులు, ఇండిపెండెంట్ మంత్రులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు 5గురు ఉన్నారు. ఈ 5గురికి సంబంధించి చూద్దాం. 31 మంది క్యాబినెట్ మంత్రులకు సంబంధించి వివరించాం. ఇప్పుడు మిగిలినటువంటి 5గురికి సంబంధించి కూడా చెప్పే ప్రయత్నం చేద్దాం. ఈ సహాయ మంత్రులలో ఒకటోది ఐదుగురిని తీసుకున్నారు ఇండిపెండెంట్ సహాయ మంత్రులుగా. ఒకటోది రావ్ ఇంద్రజిత్ సింగ్, బీజేపీ పార్టీ, హర్యానా రాష్ట్రం నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. రెండోది జితేంద్ర సింగ్, బీజేపీ పార్టీ, జమ్మూ కాశ్మీర్ నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. అర్జున్ రామ్ మేఘ్వాల్, బీజేపీ, రాజస్థాన్ రాష్ట్రం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. నాలుగోది ప్రతాప్రావ్ జాదవ్, శివసేన పార్టీ, మహారాష్ట్ర నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. నాలుగోది అయిపోయిన తర్వాత ఐదోది జయంత్ చౌదరి, ఆర్ఎల్డి పార్టీ, ఉత్తరప్రదేశ్ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఇప్పటికే చెప్పాను, కేంద్ర మంత్రులు మొత్తం 81 అవకాశం ఉంటే 72 మంది ప్రమాణ స్వీకారం చేస్తే అందులో 31 మంది క్యాబినెట్ మంత్రులు, 5గురు స్వతంత్ర సహాయ మంత్రులు, 36 మంది మిగిలినటువంటి సహాయ మంత్రులుగా ఉన్నారని తెలియజేస్తా ఉన్నాను. ఇప్పటికే క్యాబినెట్ మంత్రులు, స్వతంత్ర సహాయ మంత్రుల గురించి చెప్పాం. మిగిలినటువంటి సహాయ శాఖ మంత్రుల్ని ఇప్పుడు మీకు మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. ఇప్పటికే చెప్పాను, 31 మొత్తం 81 మందికి 72 మంది ప్రమాణ స్వీకారం చేశారు. అందులో 31 మంది క్యాబినెట్ మంత్రులు, 5గురు ఇండిపెండెంట్ సహాయ మంత్రులు, మిగిలిన 36 మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు సహాయ మంత్రులుగా ఉన్నారని తెలియజేస్తా ఉన్నాను. ఈ సహాయ మంత్రులు ఎవరైతే ఉన్నారో 5గురేమో ఇండిపెండెంట్ సహాయ మంత్రులు, మిగిలిన వాళ్ళు మిగతా సహాయ మంత్రులుగా తెలియజేస్తా ఉన్నాను. సో ఇందులో ఈ 31 మందిలో జితిన్ ప్రసాద్, బీజేపీ, ఉత్తరప్రదేశ్ నుంచి, రెండో పర్సను ఎవరైతే ఉన్నారో శ్రీపాద నాయక్, బీజేపీ, గోవా రాష్ట్రం నుంచి, పంకజ్ చౌదరి మూడో వ్యక్తి, బీజేపీ, ఉత్తరప్రదేశ్ నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. క్రిషాల్ పాల్ గుర్జార్, బీజేపీ పార్టీ, హర్యానా నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఐదో అభ్యర్థి రామ్దాస్ ఆదవాలే, ఆర్పీఐ పార్టీ, మహారాష్ట్ర నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఆరోది నిత్యానందరాయ్, బీజేపీ పార్టీ, బీహార్ నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. ఏడోది అనుప్రియ పటేల్, ఆప్నాదళ్ ఎస్, ఉత్తరప్రదేశ్ నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. ఎనిమిదోది వి సోమన్న, బీజేపీ, కర్ణాటక రాష్ట్రం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. 9 పెమ్మసాని చంద్రశేఖర్, టీడీపీ, ఆంధ్రప్రదేశ్ నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. 10 ఎస్సి సింగ్ బఘేల్, బీజేపీ, ఉత్తరప్రదేశ్ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. 11 శోభా కరంద్లాజే బీజేపీ పార్టీ కర్ణాటక రాష్ట్రం నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. 12 బిఎల్ వర్మ బీజేపీ పార్టీ ఉత్తరప్రదేశ్ నుంచి సహాయ మంత్రిగా ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. 13 శంతన్ ఠాగూర్ బీజేపీ వెస్ట్ బెంగాల్ పశ్చిమ బెంగాల్ నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. 14 కమలేష్ పాస్వాన్ బీజేపీ ఉత్తరప్రదేశ్ నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. 15 బండి సంజయ్ కుమార్ బీజేపీ రాష్ట్ర మాజీ అధ్యక్షుడు తెలంగాణ రాష్ట్రం నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. 16 అజయ్ తంతా బీజేపీ పార్టీ ఉత్తరాఖండ్ రాష్ట్రం నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. 17 doctor L Murugan BJP party Tamil Nadu state నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. 18 సురేష్ గోపి బీజేపీ పార్టీ కేరళ రాష్ట్రం నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. 19 Ravneet Singh Bittu BJP party Punjab state నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. 20 సంజయ్ సేత్ బీజేపీ పార్టీ జార్ఖండ్ రాష్ట్రం నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. 21 రక్షా ఖడ్సే బీజేపీ పార్టీ మహారాష్ట్ర రాష్ట్రం నుంచి మహారాష్ట్ర స్టేట్ నుంచి సహాయ మంత్రిగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. 22 భగీరథ్ చౌదరి బీజేపీ పార్టీ రాజస్థాన్ నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. 23 సతీష్ చంద్ర దూబే బీజేపీ పార్టీ బీహార్ రాష్ట్రం నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. దాని తర్వాత 24 ఊకే దుర్గాదాస్ బీజేపీ పార్టీ మధ్యప్రదేశ్ రాష్ట్రం నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. 25 సుకాంత మజుందార్ బీజేపీ పశ్చిమ బెంగాల్ నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. 26 సావిత్రి ఠాకూర్ బీజేపీ మధ్యప్రదేశ్ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. 27 టోకన్ సాహు బీజేపీ పార్టీ ఛత్తీస్గఢ్ నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. 28 రాజ్భూషణ్ చౌదరి విఐపి పార్టీ నుంచి బీహార్ నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. భూపతిరాజు 29వది భూపతిరాజు శ్రీనివాస్ వర్మ బీజేపీ పార్టీ ఆంధ్రప్రదేశ్ నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. 35 హర్ష్ మల్హోత్రా బీజేపీ పార్టీ ఢిల్లీ నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. నిముబెన్ జంబుమియా బీజేపీ గుజరాత్ రాష్ట్రం నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. 32 మురళీధర్ మోహల్ బీజేపీ మహారాష్ట్ర రాష్ట్రం నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. 33 జార్జ్ కురియన్ బీజేపీ పార్టీ కేరళ రాష్ట్రం నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. 34 పవిత్ర మార్గెరిటా బీజేపీ అస్సాం స్టేట్ నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. 35 కీర్తివర్ధన్ సింగ్ బీజేపీ పార్టీ యూపీ రాష్ట్రం నుంచి, ఉత్తరప్రదేశ్ రాష్ట్రం నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. చివరిగా 36వది రామ్నాథ్ ఠాకూర్ జేడీయూ బీహార్ రాష్ట్రం నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. సో ఇప్పటికే ముస్లింలకి ఇప్పటిదాకా 81లో 72 మంది ప్రమాణ స్వీకారం చేశారు. ఇందులో ప్రధానంగా మొత్తం 72 మందిలో 36 మంది సహాయ మంత్రులు, 5 సహాయ మంత్రులు మళ్ళీ ఇండిపెండెంట్ సహాయ మంత్రులు, అంటే వాళ్ళు సొంతంగా నిర్ణయాలు తీసుకోవాలి. ఈ 36 మంది కొంత ఆ శాఖలకి సహాయ మంత్రులుగా పనిచేస్తారు. కేంద్ర క్యాబినెట్ మంత్రులు ఇప్పటికే చెప్పాం 31 మంది ఉన్నారు. ఇది కేంద్రంలో ఏర్పడినటువంటి నరేంద్ర మోడీ, అమిత్ షా, లేకపోతే బీజేపీ పార్టీ, ఇంకా చెప్పాల్సి వస్తే ఎన్డీఏ కూటమికి సంబంధించినటువంటి మంత్రి పదవులుగా చూస్తూ ఉన్నాం. సో ఇంకా ఇప్పటికే సుమారుగా 22 రాష్ట్రాలకి, 29 రాష్ట్రాలు ఉంటే సుమారుగా 22 రాష్ట్రాలకి ఇప్పటికే 22 సెంటర్స్కి 20 ప్రాతినిధ్యం వహిస్తున్నట్టుగా మనకు అర్థమవుతోంది. కొన్ని రాష్ట్రాలు, కొన్ని కేంద్ర పాలిత ప్రాంతాలకు సంబంధించి ఒక్క సీటు, 2 సీట్లే ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఏమైనా కార్పొరేషన్లు లేకపోతే ఇన్ఛార్జీలు, ఈ మంత్రులకి అక్కడ ఇన్ఛార్జీలు ఇవ్వటం ఇవన్నీ అవకాశం ఉంటుంది. సో పక్కన ఉన్నటువంటి రాష్ట్రాల నుంచి ఆ విధంగా 29 రాష్ట్రాలు, 8 కేంద్రపాలిత ప్రాంతాలకు సంబంధించినటువంటి ఈ ఏదైతే ఉన్నదో బీజేపీ సోషల్ ఇంజనీరింగ్ చేసుకుంటూ వస్తుంది. సో పోయిన ఎన్నికల్లో 100కి 27% మంత్రులకి మంత్రి పదవులు ఇచ్చింది. సో ఇప్పుడు ఎన్ని ఇచ్చింది అనేది కూడా మనం చూడాల్సిన అవసరం ఉందని తెలియజేస్తా ఉన్నాను. సో మంత్రులకు సంబంధించి వచ్చినప్పుడు ప్రధానమంత్రిగా నరేంద్ర దామోదర్ దాస్ మోడీ దాంతో చేస్తూ ఉన్నారు. దాంతో పాటు సిబ్బంది వ్యవహారాలు ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ ఉన్నారు. పింఛన్లు, ప్రజా ఫిర్యాదులు, అణుశక్తి, అంతరిక్షం, కీలక విధాన సంబంధిత అంశాలతో పాటు మంత్రిత్వ శాఖలను కేటాయించిన శాఖలు ప్రధానమంత్రి చూస్తాడు. మొత్తం 81 మందికి 72 మంది ప్రమాణ స్వీకారం చేశారు. సో ఏ ఏ మంత్రికి ముందుగా కేబినెట్ మంత్రులకి ఎవరెవరికి ఏమేమి ఇచ్చారనేది చూద్దాం. రాజ్‌నాథ్ సింగ్ బీజేపీ రక్షణ శాఖను ఇచ్చారు. 2 అమిత్ షా, అంటే కేబినెట్ మంత్రులు చెప్తా ఉన్నాం. అమిత్ షా బీజేపీ హోం సహకార శాఖ ఇచ్చారు. నితిన్ గడ్కరీ బీజేపీ రోడ్డు రవాణా జాతీయ రహదారుల శాఖ ఇచ్చారు. జేపీ నడ్డా 4 బీజేపీ పార్టీ ఆరోగ్య, కుటుంబ సంక్షేమం, రసాయనాలు, ఎరువులు శాఖ ఇచ్చారు. ఐదవది శివరాజ్ చౌహాన్ వ్యవసాయం, రైతు సంక్షేమం, గ్రామీణాభివృద్ధి శాఖ ఇచ్చారు. 6 నిర్మలా సీతారామన్ బీజేపీ ఆర్థిక, కార్పొరేట్ వ్యవహారాలు ఇచ్చారు. 7 జయశంకర్ బీజేపీ విదేశాంగ శాఖ ఇచ్చారు. 8 ఖట్టర్ బీజేపీ గృహ నిర్మాణ శాఖ, పట్టణాభివృద్ధి, విద్యుత్ శాఖ ఇచ్చారు. 9 కుమారస్వామి జేడీఎస్ భారీ పరిశ్రమల ఉక్కు శాఖ ఇచ్చారు. 10 పీయూష్ గోయల్ బీజేపీ వాణిజ్య పరిశ్రమల శాఖ ఇచ్చారు. 11 ధర్మేంద్ర ప్రధాన్ బీజేపీ విద్యుత్ శాఖ ఇచ్చారు, విద్యాశాఖ ఇచ్చారు. ధర్మేంద్ర ప్రధాన్కి విద్యాశాఖ బీజేపీ. 12 మాంజారి హెచ్ఎంఎం సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమల శాఖ ఇచ్చారు. లలన్ సింగ్ జేడీయూ 13వది పంచాయతీరాజ్, మత్స్య పరిశ్రమ, మత్స్య పశుసంవర్ధక డైరీ వాటిని ఇచ్చారు. 14 Sarbananda Sonowal BJP portal, shipping, water ways ఇచ్చారు. 15 రామ్మోహన్ నాయుడు టీడీపీ పౌర విమానయాన శాఖ ఇచ్చారు. 16 డాక్టర్ వీరేంద్ర కుమార్ బీజేపీ సామాజిక న్యాయం, సాధికారిత శాఖ ఇచ్చారు. 17 జుయల్ ఓరం బీజేపీ గిరిజన వ్యవహారాల శాఖ ఇచ్చారు. ప్రహ్లాద్ సింగ్ బీజేపీ వినియోగదారుల వ్యవహారాలు, ఆహారం, ప్రజా పంపిణీ, నూతన పునరుత్పాదన ఇంధనం దీనికి సంబంధించిన శాఖనిచ్చారు. 19 కేబినెట్ మంత్రులు వీళ్ళంతా 30 మంది, ప్రధానమంత్రితో కలిపి 31 మంది. అశ్విని వైష్ణవి బీజేపీ రైల్వే శాఖ, సమాచార ప్రసారాలు, IT electronics శాఖనిచ్చారు. 25 గిరిరాజ్ సింగ్ బీజేపీ జౌళి పరిశ్రమ శాఖను అప్పచెప్పారు. 21 జ్యోతిరాదిత్య సింధియా బీజేపీ కమ్యూనికేషన్స్, ఈశాన్య రీజన్ అభివృద్ధికి సంబంధించినటువంటి శాఖను అప్పచెప్పారు. 22 భూపేంద్ర యాదవ్ బీజేపీ పర్యావరణం, అటవీ, వాతావరణ మార్పులకు సంబంధించిన శాఖనిచ్చారు.
23 గజేంద్ర సింగ్ షెకావత్ బీజేపీ సాంస్కృతిక పర్యాటక శాఖనిచ్చారు. 24 అన్నపూర్ణాదేవి బీజేపీ మహిళా శిశు సంక్షేమ అభివృద్ధికి సంబంధించిన శాఖనిచ్చారు. 25 కిరణ్ రిజిజు బీజేపీ పార్లమెంటు వ్యవహారాలు, మైనారిటీ వ్యవహారాల శాఖనిచ్చారు. 26 మన్సుఖ్ మాండవీయ బీజేపీ కార్మిక ఉపాధి శాఖ, యువజన సర్వీసులు, క్రీడల శాఖనిచ్చారు. 27 హర్దీప్ సింగ్ పూరి బీజేపీ పెట్రోలియం సహజ వాయువు శాఖనిచ్చారు. 28 కిషన్ రెడ్డి బీజేపీ బొగ్గు గనుల శాఖనిచ్చారు. 29 చిరాగ్ పాస్వాన్ ఎల్జేపీ ఆహార శుద్ధి పరిశ్రమల శాఖనిచ్చారు. 30వది సిఆర్ పాటిల్ బీజేపీ జలశక్తి మంత్రిత్వ శాఖలు ఇచ్చారు. మొత్తం కేబినెట్ మంత్రులు ప్రధానమంత్రి కాక 30 మంది, అంటే మొత్తం 31 మంది ఉన్నారని తెలియజేస్తా ఉన్నాను. మిగిలినటువంటి వాళ్ళకి సంబంధించి వచ్చినప్పుడు 31 మంది ప్రధానమంత్రితో కలిపి కేబినెట్ మంత్రులు అయిన తర్వాత 5 సహాయ మంత్రులు ఇచ్చారు. 5 సహాయ మంత్రులకు సంబంధించి రావ్ ఇంద్రజిత్ సింగ్ బీజేపీ 5గురిలో గణాంకాలు, కార్యక్రమాల అమలు, ప్లానింగ్, సాంస్కృతిక ఒక ఇండిపెండెంట్ సహాయ మంత్రి 5గురిలో. రెండవది Jitendra Singh BJP science and technology, భౌగోళిక శాస్త్రం, ప్రధానమంత్రి కార్యాలయం, సిబ్బంది వ్యవహారాలు, ప్రజా ఫిర్యాదులు, పింఛన్లు, అణుశక్తి, అంతరిక్షం దీనికి సంబంధించిన శాఖనిచ్చారు. మూడోది అర్జున్ రామ్ మేఘ్వాల్ బీజేపీ న్యాయ పార్లమెంటరీ వ్యవహారాలు ఇచ్చారు ఇండిపెండెంట్. ఈ నాలుగవ ఇండిపెండెంట్ సహాయ మంత్రి జాదవ్ ప్రతాప్రావు గణపతిరావు శివసేన ఆయుష్ ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ ఇచ్చారు. జయంత్ చౌదరి ఆర్ఎల్డి నైపుణ్యాభివృద్ధి, ఎంటర్ప్రెన్యూర్ ఎడ్యుకేషన్ అంటే విద్యకు సంబంధించిన అంశాలు ఇచ్చారు. వీళ్ళు 5గురికి సంబంధించింది ఇండిపెండెంట్ సహాయ మంత్రులు. మిగిలినటువంటి 36 మంది ఎవరైతే ఉన్నారో వీళ్ళు సహాయ మంత్రులు. వీళ్ళల్లో ప్రధానంగా జితిన్ ప్రసాద్ బీజేపీ వాణిజ్యం, పరిశ్రమలు, IT, electronics శాఖనిచ్చారు. రెండవ మంత్రి వీళ్ళు సహాయ మంత్రులలో ఇండిపెండెంట్ మంత్రులు కాకుండా వీళ్ళు సహాయ శాఖ మంత్రులుగా పనిచేస్తారు. 2 శ్రీపాద యశోనాయక్ బీజేపీ విద్యుత్తు, నూతన పునరుత్పాదన ఇంధనం. మూడోది పంకజ్ చౌదరి బీజేపీ ఆర్థిక శాఖ సహాయ మంత్రి. నాలుగోది క్రిషన్ పాల్ బీజేపీ సహకార శాఖ. 5 రామ్దాస్ ఆదవాలే ఆర్పిఐ సామాజిక న్యాయ సాధికారిత సహాయ శాఖ మంత్రి. 6 రామ్నాథ్ ఠాకూర్ జేడీయూ వ్యవసాయం రైతు సంక్షేమ శాఖ. 7 నిత్యానందరాయ్ బీజేపీ హోంశాఖ సహాయ మంత్రి. అదేవిధంగా 8 అనుప్రియ పటేల్ ఆప్నాదల్ నుంచి ఆరోగ్య కుటుంబ సంక్షేమం, రసాయనాలు, ఎరువులు సహాయ శాఖ మంత్రి. అదేవిధంగా 9వది వి సోమన్న బీజేపీ జలశక్తి రైల్వే శాఖ సహాయ మంత్రి. 10 పెమ్మసాని చంద్రశేఖర్ టీడీపీ గ్రామీణాభివృద్ధి కమ్యూనికేషన్ల శాఖ సహాయ మంత్రి. 11 ఎస్సి సింగ్ బఘేల్ ఎస్సీ సింగ్ బఘేల్ 11 బీజేపీ పార్టీ మత్స్యశాఖ, మత్స్య పశువర్ధక శాఖ, డైరీ, పంచాయతీరాజ్ శాఖ సహాయ మంత్రిగా ఉంటారు కేంద్రానికి. ఇక 12 శోభా కరంద్లాజే బీజేపీ పార్టీ సూక్ష్మ, చిన్న, మధ్య పరిశ్రమలు, కార్మిక ఉపాధి శాఖ మంత్రిని వేయడం జరిగింది. దాని తర్వాత 13 కీర్తివర్ధన్ సింగ్ బీజేపీ పర్యావరణం, అటవీ, వాతావరణ మార్పులు, విదేశాంగ శాఖ సహాయ మంత్రిని ఇవ్వడం జరిగింది. 14వది బిఎల్ వర్మ బీజేపీ వినియోగదారుల వ్యవహారాలు, ఆహారం, ప్రజా పంపిణీ, సామాజిక న్యాయం, సాధికారిత శాఖ సహాయ మంత్రిగా ఇతను ఉంటారు బిఎల్ వర్మ. ఇక 15 మొత్తం 36లో 15 సహాయ శాఖ మంత్రులు. 15 శాంతాను ఠాగూర్ పోర్టల్ ఫిషింగ్ వాటర్ వేస్కి సంబంధించింది ఇచ్చారు. 16 సురేష్ గోపి బీజేపీ పెట్రోలియం, సహజ వాయువు, పర్యాటక శాఖకు సంబంధించి ఇచ్చారు. ఇక 17 ఎల్ మురుగన్ బీజేపీ పార్టీ సమాచార ప్రసార శాఖ, పార్లమెంటరీ వ్యవహారాల శాఖ సహాయ మంత్రిగా పనిచేస్తారు. 19 బండి సంజయ్ కుమార్ బీజేపీ హోంశాఖ సహాయ మంత్రిగా పనిచేస్తారు. 20 కమలేష్ పాశ్వాన్ బీజేపీ గ్రామీణాభివృద్ధి శాఖ సహాయ మంత్రిగా పనిచేస్తారు. 21 భగీరథ్ చౌదరి బీజేపీ పార్టీ వ్యవసాయం, రైతు సంక్షేమం శాఖ సహాయ మంత్రిగా పనిచేస్తారు. 22 సతీష్ చంద్ర దూబే బీజేపీ పార్టీ బొగ్గు గనులు శాఖ సహాయ మంత్రిగా పనిచేస్తారు. 23 సంజయ్ షేత్ బీజేపీ పార్టీ రక్షణ శాఖ సహాయ మంత్రిగా పనిచేస్తారు. 24 రవినీత్ సింగ్ బీజేపీ పార్టీ ఆహార శుద్ధి పరిశ్రమలు, రైల్వే శాఖ సహాయ మంత్రిగా పనిచేస్తారు. 25 దుర్గాదాస్ ఉయికే బీజేపీ పార్టీ గిరిజన వ్యవహారాల శాఖ సహాయ మంత్రిగా పనిచేస్తారు. 26 రక్షణ నిఖిల్ ఖండ్సే బీజేపీ యువజన వ్యవహారాలు, క్రీడలు శాఖ సహాయ మంత్రిగా పనిచేస్తారు. 27 సుకాంత్ మజుందార్ బీజేపీ పార్టీ విద్యా, ఈశాన్య రాష్ట్రాల రీజన్ అభివృద్ధి శాఖ సహాయ మంత్రిగా పనిచేస్తారు. 28 సావిత్రి ఠాగూర్ బీజేపీ మహిళా శిశు సంక్షేమాభివృద్ధి శాఖ సహాయ మంత్రిగా పనిచేస్తారు. వీళ్ళంతా కేంద్రానికి సంబంధించినటువంటి శాఖ సహాయ మంత్రులుగా పనిచేస్తూ ఉన్నారు. దాని తర్వాత 29 షోకన్ షాహు బీజేపీ గృహ నిర్మాణ పట్టణాభివృద్ధి శాఖ సహాయ మంత్రిగా పనిచేస్తారు. 30 రాజ్ భూషణ్ చౌదరి బీజేపీ పార్టీ జలశక్తి శాఖ సహాయ మంత్రిగా పనిచేస్తారు. 31 భూపతిరాజు శ్రీనివాస్ వర్మ బీజేపీ భారీ పరిశ్రమలు, ఉక్కు శాఖ సహాయ మంత్రిగా పనిచేస్తారు. 32 హరీష్ మల్హోత్రా బీజేపీ కార్పొరేట్ వ్యవహారాలు, రోడ్డు రవాణా హైవేలు శాఖ సహాయ మంత్రిగా చేస్తారు. ఇదంతా కేంద్రానికి సంబంధించినటువంటి వాళ్ళు. 33 నిముబెన్ జయంతిబాయ్ జంబానియా బీజేపీ వినియోగదారుల వ్యవహారాలు, ఆహారం, ప్రజా పంపిణీ శాఖల సహాయ మంత్రిగా పనిచేస్తారు. 34 మురళీధర్ మహోల్ 34 మురళీధర్ మహోల్ బీజేపీ సహకారం, పౌర విమానయానం శాఖ మంత్రిగా పనిచేస్తారు. 35 George Kurian BJP party minority వ్యవహారాలు, మత్స్యశాఖ, మత్స్య సంవర్ధక శాఖ, డైరీ పరిశ్రమలుగా పనిచేస్తారు. 36 సబ్రీత్ మార్గటేరియా బీజేపీ విదేశీ వ్యవహారాల శాఖ మంత్రిగా పనిచేస్తారు. ఇది మొత్తం 81 మంది మంత్రులుగా ఉండేటువంటి దానికి వచ్చినప్పుడు 81లో 72 మంది ఇప్పటికే మంత్రులుగా తీసుకున్నారు. అందులో 36 మంది సహాయ మంత్రులు, 5గురు ఇండిపెండెంట్ సహాయ మంత్రులు, మిగిలినటువంటి 31 మంది ప్రధానమంత్రితో సహా 31 మంది అంటే ప్రధానమంత్రి కాక 30 మంది క్యాబినెట్ మంత్రులుగా ఉన్నారు. ఇది భారతదేశానికి సంబంధించినటువంటి అడ్మినిస్ట్రేషన్కి సంబంధించి పార్లమెంట్ వ్యవస్థ ప్రకారం లోక్సభ, రాజ్యసభలు వీటి ప్రకారం ఇవన్నీ తీసుకొని భారత రాజ్యాంగం ప్రకారం తీసుకున్న ప్రజలు తమ కొరకు తాము ఏర్పరచుకుని తాము నడుపుకునేదే ప్రజాస్వామ్యం అంటారు. ప్రజలు వాళ్ళ నిర్ణయాల్ని ప్రజాప్రతినిధులకు అప్పచెప్పారు. వాళ్ళు దినచర్యలో వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు. సో ఇది ప్రజలు నడిపే ప్రభుత్వం. రాజకీయాలు 100 ఉండొచ్చు, పార్టీలు 100 ఉండొచ్చు, 4 ఏళ్ళు ఉండొచ్చు, కానీ ఎన్నున్నా కూడా ప్రజలు చేసుకున్న నిర్ణయాలుగా దీన్ని భావించాలి. ఎందుకంటే ఆయా పార్టీల సిద్ధాంతాలు నచ్చి లేకపోతే ఆ పార్టీ వ్యక్తులు నచ్చి వేస్తారు. వీళ్ళు అక్కడ ఆ ఓటింగ్లో పాల్గొంటారు చట్టాలు చేసేటప్పుడు భారతదేశానికి సంబంధించి. ఇది పిక్చర్ అని తెలియజేస్తా ఉన్నాను. సో నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation. Thank you, thank you అనండి మిత్రులారా. మీరు కూడా మీ మీ అభిప్రాయాల్ని కామెంట్ బాక్స్లో రాయండి అని తెలియజేస్తా ఉన్నాను.